Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ carrot rice. ఈ క్యారెట్ రైస్ని ఈజీగా పది నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పిల్లలందరూ స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి లంచ్ బాక్స్లో ఇలా carrot rice చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. బాక్స్లో కొంచెం కూడా మిగల్చకుండా తీసుకొచ్చేస్తారు. చాలా ఈజీ కూడా చేసుకోవటం కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ carrot rice కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఈ carrot rice కోసం ముందుగా ఒక మూడు క్యారెట్లు తీసుకుని ఇలా క్యారెట్లను తురుముకొని పెట్టుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీడిపప్పులు, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం చిన్నులపాయలని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి నూనె కలిపి వేసి చేస్తే carrot rice అనేది టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం వేడైనాక దీంట్లోకి బిర్యానీ ఆకు వేసుకుని, ఇలా బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత కొంచెం దాల్చిన చెక్క, లవంగాయలు, షాజీరా, ఒక యాలుక్కాయ ఇవన్నీ వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులను కూడా వేసుకుని జీడిపప్పులు కూడా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత ముందుగానే కరివేపాకు, కొత్తిమీర వేసేసుకున్నాక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి అల్లం చిన్నులపాయ ముక్కలు కూడా వేసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఉల్లిపాయలు అనేవి కొంచెం సేపు వేగాలి కదా. మీరు అల్లం చిన్నులపాయ పేస్ట్ కన్నా చెప్పాను కదా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు అల్లం చిన్నులపాయలని చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటేనే రైస్ అన్నిటికీ టేస్ట్ బాగుంటుంది, మనకి ఫ్లేవర్లు కూడా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, మనకు ఉల్లిపాయలు వేగిపోయినాయి. తర్వాత ఇలా క్యారెట్ని తురుముకొని పెట్టుకుని, నేనైతే మూడు క్యారెట్లతో చేశానండి. ఒక గ్లాస్కి మూడు క్యారెట్లు అయితే సరిపోయింది నాకు. ఇలా క్యారెట్ కూడా వేసుకుని క్యారెట్ కూడా ఒకసారి కలుపుకుని దీన్ని కొంచెం సేపు వేగనిద్దాం. మూత పెట్టేసేసి క్యారెట్ని కొంచెం సేపు వేగనివ్వండి. దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాము. టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం పసుపు, మళ్ళీ కొత్తిమీర ఇవన్నీ తీసుకున్న తర్వాత చూసారు కదా, మనకి క్యారెట్ అనేది వేగింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. తర్వాత దీంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని, ఒక పావు టీ స్పూన్ గరం మసాలాని, ఇలా స్పైసెస్ అన్నీ ఒక దాని తర్వాత ఒకటి వేసేసుకుని దీన్ని మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్నాం కదా, ఈ స్పైసెస్ అంతా దీనికి బాగా పట్టుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని కొంచెం సేపు కుక్ అవనియండి. ఈలోపు చూసారు కదా, అన్నాన్ని ముందుగానే వండుకొని పెట్టుకోవాలి.
ఇలా ముందుగానే అన్నం వండుకొని పెట్టుకున్న తర్వాత ఇందాక మనము క్యారెట్ అంతా ఫ్రై చేసాం కదా, దాంట్లోకి ఈ రైస్ని వేసుకుని కలుపుకుంటే ఇంట్లోనే ఈజీగా carrot rice అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు మనం క్యారెట్ ఫ్రై చేసుకుని ఉంటాం, కానీ క్యారెట్ రైస్ ఇలా కలుపుకుని మీరు పిల్లలకి బాక్స్లో పెట్టండి, లంచ్ బాక్స్లో కానీ లేదా అంటే ఈవినింగ్ టైం కానీ ఎప్పుడైనా చేసి పెట్టండి. ఒకవేళ మీ దగ్గర అన్నం మిగిలిపోతే క్యారెట్ని తురిమేసేసి చేసేసేయండి, వాళ్ళు ఈజీగా తినడానికి ఇష్టపడతారు. చాలా బాగుంటుంది కూడా అప్పటికప్పుడు తినడానికి కూడా. పైనుంచి కొత్తిమీర వేసుకుంటే మనకి carrot rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేద్దాం. చూసారు కదా, చాలా ఈజీగా మనము carrot rice అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మా అమ్మాయి అయితే క్యారెట్ తురిమింది, తురిమి నాకైతే హెల్ప్ చేసింది. దానికి క్యారెట్లు తురమాలన్నా పన్నీర్ తురమాలన్నా దానికి బాగా ఇంట్రెస్ట్. దానికి carrot rice కూడా చాలా బాగా నచ్చింది. దానికోసమే నేను ఈ carrot rice అయితే చేశాను. తర్వాత పైనుంచి కొంచెం కొబ్బరి కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. carrot rice అయితే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదా. పిల్లలకి ఎప్పుడు ఒకటే ఇలాంటివి లంచ్ బాక్సులు కాకుండా ఇలాంటివి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టపడతారు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదా. సపరేట్గా కూర కూడా వండకుండా ఇలా చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే పెట్టండి, వాళ్ళైతే ఫుల్ హ్యాపీ. ఇలా ఈజీగా టెన్ మినిట్స్లో మనకి carrot rice కూడా ప్రిపేర్ అయిపోయింది కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అలానే క్యారెట్తో నేను ఇంకొక రెసిపీ కూడా చేశాను, అదైతే నేను మీకు ఈ వీడియోలోనే పోస్ట్ చేస్తున్నాను. అది కూడా మీకు బాగా నచ్చుతుంది, తప్పకుండా ఒకసారి దాన్ని కూడా మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి.
Tomato rice, ఈ క్యారెట్ టొమాటో రైస్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా కోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుని ఇలా అన్నాన్ని ముందుగానే వండుకొని పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు, కరివేపాకు, లవంగాయలు, జీడిపప్పు, చెక్క, మిరియాలు, అనాస పువ్వు, షాజీరా. మీ దగ్గర షాజీరా కనుక లేకపోతే జీలకర్ర అయినా వాడుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు మనం టొమాటో క్యారెట్లు కావాల్సినవి ఏంటో చూద్దాం. టొమాటో మూడు టొమాటోలు తీసుకోండి. పెద్దవి అయితే కనుక మూడు సరిపోతాయి, చిన్నవి అయితే కనుక నాలుగు తీసుకోండి. ఒక క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, చిన్నుల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి రెండు తీసుకుని ఇలా కట్ చేసుకోండి, లేదంటే కనుక మూడైనా తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని అన్నీ ముందుగానే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని అది నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. నెయ్యి అనను ఆయిల్ వేసుకోవటం వల్ల ఇలాంటి రైస్ ఐటమ్స్కి అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకని ఇలా నెయ్యి నూనె వేసుకుని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందు సిమ్లోనే పెట్టుకుని జీడిపప్పు అనేది ఫ్రై చేసుకోండి. హైలో పెట్టారంటే తొందరగా మాడిపోతాయి. ఇలా కలుపుతూ జీడిపప్పునైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం చూపించిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఫస్ట్ బిర్యానీ ఆకు వేసుకుని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. తర్వాత చెక్క, దాల్చిన చెక్క మీ టేస్ట్కి తగ్గట్టు, లవంగాయలు లవంగాయలు రెండు అయితే రెండు, మూడు అయితే మూడు వేసుకోండి. మిరియాలు కూడా వేసుకోండి, షాజీరా ఇవన్నీ వేసుకున్న తర్వాత చెప్పాను కదా, షాజీరా కనుక లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని కొంచెం సేపు వీటిల్ని ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక యాలక్కాయ కూడా వేసుకోండి. ఇది వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకో పెట్టుకున్న చిన్నులపాయలు చిన్నులపాయలు కట్ వేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే ఏమి యాడ్ చేయటం లేదండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మనం తినేటప్పుడు పంటికి కూడా తగిలి టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయటం కన్నా మీరు ఇలా అల్లాన్ని చిన్నుల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి ఒకసారి వేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుని తర్వాత క్యారెట్ను కూడా ఇలా కట్ చేసి పెట్టుకుని ముందుగానే వేసుకోండి. ఎందుకంటే క్యారెట్ వేయటానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ఉల్లిపాయలతో పాటు వేసేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతాయి. అన్నీ కలిపేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయలు క్యారెట్లు వేగేంత వరకు దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇంకొకసారి కలుపుకుని చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది కదా క్యారెట్ యాడ్ చేయటం వల్ల. దీంట్లోకి పుదీనాను వేసుకోవాలి. కొంచెం పుదీనాను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. పుదీనా అంతా మొత్తం ఇప్పుడే వేసేసుకోవద్దు. టమాటోలు వేసుకున్న తర్వాత ఇంకొక కొంచెం పుదీనా వేసుకోవాలి. అందుకని మీకు చూపించిన పుదీనాలో కొంచెం వేసుకోండి. ఇవన్నీ కలిసేలా కలుపుకున్నాక టొమాటోలు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటో ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇవి టొమాటోలు అనేది ఉడికేటప్పుడు ఇందాక మనం పుదీనాని వేసుకున్నాం కదా, ఆ మిగిలిపోయిన పుదీనాను కూడా ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని టొమాటోలు ఉడికేంత వరకు దీన్ని కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. మూత తీసి చూస్తే చూసారు కదా. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఈ సాల్ట్ వేసుకున్నాక కారం కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకుని దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. మీ దగ్గర గరం మసాలా ఉంటే అది కూడా వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుని ఇంకొక టూ మినిట్స్ ఇవన్నీ ఇప్పుడే కదా స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కదా, స్పైసెస్ అనేవి టొమాటో ముక్కలకు పట్టేంత వరకు కొంచెం ఒక టూ మినిట్స్ ఆగి మనం ఉడకపెట్టుకున్న అన్నాన్ని ఇప్పుడు దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ రైస్ అనేది మసాలాలన్నీ పట్టేంతవరకు కలుపుకుంటే ఇంట్లోనే ఈజీగా tomato carrot rice అయితే రెడీ అయిపోయింది. దీని మీద కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీరను కూడా చల్లుకోండి. చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ కదా. మీరు టొమాటో రైస్ని చేసుకుని ఉంటారు, ఇలా క్యారెట్ కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అల్లం చిన్నులపాయ పేస్ట్ కాకుండా అల్లం చిన్నులపాయను కూడా అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవటం వల్ల ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. కావాలంటే మీరు రైతాతో అయినా సర్వ్ చేసుకోండి, లేదా అంటే డైరెక్ట్గా కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కదా. ఇదైతే పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది, ఎందుకంటే క్యారెట్ కూడా యాడ్ చేసాం కదా. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. స్కూల్స్ అనేవి పిల్లలకి స్టార్ట్ అయిపోయినాయి కదా, లంచ్ బాక్స్లో కూడా మనం ఇలా చేసేస్తే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. వాళ్ళకి కూడా కొంచెం డిఫరెంట్గా తిన్నాము అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. బాక్స్ కూడా మొత్తం ఖాళీ చేసి తీసుకొస్తారు. చూసారు కదండి, మన టూ రెసిపీస్ చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే వాటిలతో అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీస్ని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకి కూడా పెట్టండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.